హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ చిక్కుడుకాయ ఫ్రైలో మసాలాలు అనేవి వాడకుండా చాలా రుచిగా చేసుకుందాము. శీతాకాలంలో ఈ చిక్కుడుకాయలు అనేవి బాగా దొరుకుతాయండి. ఈ చిక్కుడుకాయల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అలాగే గింజల్లో ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అటువంటి చిక్కుడుకాయలను తీసుకోవటం వల్ల మన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అలాగే చిక్కుడుకాయలను తరచూ తినటం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఈ చిక్కుళ్ళని మనం చాలా రకాలుగా వండుకోవచ్చు. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నానండి. ఇలా లేతగా ఉన్న ముదురుగా ఉన్న పర్వాలేదండి, చిక్కుడుకాయ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయల్ని అటు ఇటు తొడుములు తీసేసుకుని మనం చిన్నగా, మీకు ఏ షేప్ కావాలంటే పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఇంకా చిన్న సైజులో కావాలంటే కనుక ఇలా చిన్న సైజులో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇందులో ముదిరిన గింజలు కూడా ఉన్నాయి. ఇలా బాగా ముదిరిన గింజల్లో హై ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. బాగా ముదిరిన చిక్కుడు గింజలు కూడా మనకి మార్కెట్లో విడిగా దొరుకుతాయండి. ఆ చిక్కుడు గింజలతో కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. బీన్స్ గింజలను ఉడికించుకుని నిమ్మరసం వేసుకుని చాట్లా కూడా తినొచ్చండి. ఇప్పుడు అడుగున హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే చిక్కుడుకాయ ముక్కలను తీసుకుని అందులోనే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో కొన్ని నీళ్లు వేసుకుని స్టవ్ వెలిగించుకోవాలి. దానిపైన చిక్కుడుకాయ ముక్కల్ని గిన్నెతో సహా పెట్టేసేయాలండి. అడుగున హోల్స్ ఉన్నాయి కాబట్టి కింద నుంచి ఆవిరి రావటం వల్ల మనం చిక్కుడుకాయ ముక్కలు అనేవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. అలా కాకుండా కుక్కర్లో కూడా పెట్టి ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో ఒక గిన్నెలో వేసుకుని విజిల్స్ వేయించుకున్నా కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. చిక్కుడుకాయ ముక్కలు పక్కన ఉడుకుతూ ఉంటాయండి. వేరే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను అయితే తీసుకోవాలి. ఈ నువ్వుల్ని బాగా దోరగా వేయించుకోవాలండి. మనకి ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలనైనా వేసుకోవచ్చు, లేకపోతే పుట్నాల పప్పునైనా వేసుకుని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా రోస్ట్ అయిపోతాయి అన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేనైతే నువ్వులను తీసుకున్నానండి. మీరు ఏది కావాలంటే అది మీ ఆప్షనల్ అనమాట. ఇలా ఫ్రై చేసుకునే నువ్వులు బాగా చల్లారిన తర్వాత ఒక్క పలసిచ్చుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా నలగాల్సిన అవసరం లేదనమాట. మనకి పలుకు పలుకుగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. చిక్కుడుకాయ ఫ్రై తింటున్నప్పుడు ఆ నువ్వులు మన పంట కింద తగులుతూ ఉంటే కమ్మని టేస్ట్ అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇలా కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ నువ్వుల పొడిని పక్కన పెట్టేసిన తర్వాత మనకి చిక్కుడుకాయ ముక్కలు ఉడికినాయో లేదో చూసుకుందామండి. చూసారు కదండి, చక్కగా ఉడికిపోయినాయి. మీకు చూపిస్తాను ఇవి ఉడికినాయో లేదోని.
ఒక గింజ కానీ లేకపోతే ఒక చిక్కుడుకాయ పైనున్న పొరను కానీ నలిపి చూస్తే మనకి ఉడికిందో లేదో తెలుస్తుందనమాట. చూసారు కదా, చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు జీలకర్ర కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. నాకు ఏ కర్రీ వండుకున్నా కూడా తాలింపులో ఇలా జీలకర్ర వేసుకోవటం బాగా అలవాటండి. అందుకని చెప్పి నేను జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి అన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ఫ్రైలోకి కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి చిక్కుడుకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం చిక్కుడుకాయ ముక్కల్ని ముందుగానే ఆవిరి మీద ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి చిక్కుడుకాయ ఫ్రైకి. ఒక 5 నుంచి 10 నిమిషాల్లో అయితే ఈ ఫ్రై అయిపోతుందనమాట. ఈ చిక్కుడుకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చిక్కుడుకాయ ఫ్రై అనేది చక్కగా వేగిపోతుందన్నమాట. ఈ నువ్వుల పొడి వేసుకోవటం వల్ల మంచి కమ్మటి స్మెల్తో చాలా రుచిగా ఉంటుందండి చిక్కుడుకాయ ఫ్రై అయితే. లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చిక్కుడుకాయ ఫ్రై అయితే చాలా సింపుల్గా, చాలా రుచిగా, ఎంతో టేస్టీగా అయితే రెడీ అయిపోయిందనమాట. మొక్కల్ని ఇష్టంగా పెంచాలనుకునే వాళ్ళకి ఒక మాట చెప్తానండి. చిక్కుడుకాయ మొక్కల్ని పెంచడం చాలా ఈజీ అనమాట. మనం కాయగూరలు తెచ్చుకుంటున్నప్పుడు బాగా ముదిరిన గింజల్ని ఒక బకెట్లో మట్టి వేసి అందులో చిక్కుడు గింజలు పెట్టి కొంచెం వాటర్ వేసామంటే చాలా ఈజీగా చిక్కుడు మొక్కలు అనేవి వచ్చేస్తాయండి. చిక్కుడుకాయలు కూడా చాలా త్వరగా కాస్తాయన్నమాట. రథసప్తమికి ఒక నెల రోజుల ముందే చిక్కుడు పొదను పెట్టుకున్నామంటే రథసప్తమికి మనకి చిక్కుడు పువ్వులు, చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయలు కూడా ఉపయోగపడతాయి. చిక్కుడుకాయల వల్ల ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.